Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది దీపావళి రోజు వ్లాగ్ అనమాట. ఆల్రెడీ నిన్నటి వీడియో కంటిన్యూషన్లో చూసారు కదా, దాని కంటిన్యూషన్ అనమాట. మేము నేషనల్ మార్ట్ వెళ్ళాం కదా, వెళ్ళిన తర్వాత మళ్ళీ మా ఆయన బాబుకు లోపలికి వెళ్ళి తీసి చూపించుకొని తీసుకొస్తా అన్నాడు కదా, లోపలికైతే వచ్చేసినాము. మేము కూడా వచ్చినాం అనమాట వెంట. ఇక్కడ మా వర్కర్స్కి స్వీట్ బాక్సులు ఇవ్వాలని చెప్పాము కదా, ఆ స్వీట్ బాక్స్ కోసం అయితే ఇక్కడ చూస్తున్నాము. వాళ్ళకి ఏవి ఇష్టం ఉంటుంది, ఏవి నచ్చుతుంది, ఏవి నచ్చవని చెప్పేసి వాళ్ళనే పక్కన మా కంపెనీలో పనిచేసే అతనే కదా, అంటే వాళ్ళ ఏది నచ్చుతుందని చెప్పేసి ఆ బాబుని అడిగి తీసుకుంటున్నాడు అనమాట. కొంచెం మంది లేడీస్ కూడా ఉంటారు కదా, ఏమంటారు లేడీస్, చిన్న లేడీస్కి కొంచెం చాక్లెట్స్ అవి అయితే ఇష్టం ఉంటుంది కాబట్టి, ఇంకా కొంతమందికి సోన్ పాపిడి ఇష్టం ఉంటుంది కాబట్టి అవి కొన్ని ఇవి కొన్ని తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ చాక్లెట్ అనమాట లేడీస్కి అవి చూడడానికి కూడా మంచిగా ఉంటాయి, ఆడపిల్లలకి ఇవ్వడానికి కూడా బాగుంటుంది. అందుకని అవి ఒక ఫిఫ్టీ, ఇంకా సోన్ పాపిడి ఒక ఫిఫ్టీ, ఇంకో రకం అనమాట, అవి కూడా ఒక ట్వంటీ ఫైవ్ ఎంత తీసుకున్నాడు. ఇవన్నీ ప్యాక్ చేసుకుంటున్నాము. ఒక త్రీ త్రీ కాటన్స్కి అయితే సరిపోయాయి అనమాట. ఒక దాంట్లో ట్వంటీ ఫోర్ పెట్టిర్రు, అలా two cartons two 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 three three cartons ఏమో పెట్టిర్రు. ఫైనల్గా ఆ బాబుని అడుగుతున్నాడు చూడండి ఏవి బాగుంటాయని చెప్పేసి. సరే అది బాగుంటాయని చెప్పిన తర్వాతనే ప్యాక్ చేస్తున్నాం. ఇక్కడ ఈరోజే ఇవ్వాలన్నమాట. ఈవినింగ్ వరకు ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరినీ పిలిచి అందరికీ ఇచ్చేస్తే బాగుంటుంది. అంతకుముందే అడుగుతున్నారనమాట, ఇంకా మాకు స్వీట్స్ ఇవ్వలేదని చెప్పేసి. ఇంకా దసరాకైతే ఇవ్వడానికి వీలు కాలేదు, అందుకని ఇంకా ఇప్పుడు తీసుకొచ్చినాము. ఈ కవర్స్ అన్నీ బయట షాప్లో తీసుకొచ్చి కవర్స్లలో పెట్టి ఆడవాళ్ళకేమో ఈ చాక్లెట్ బాక్స్, మగవాళ్ళకేమో ఈ సోన్ పాపిడి ప్యాకెట్ ఉంటుంది కదా, అది పెద్ద ప్యాకెట్ అనమాట, అదైతే ఇస్తున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా కవర్స్లలో ముందే పెట్టేస్తే బాగుంటుంది కదా అనేసి అన్నిట్లలో ప్యాక్ చేసి పెట్టేస్తున్నారు. ఒకటి ఒక ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లో అనమాట. ఆల్రెడీ ఇన్ని ఒక రెండు రోజులు మొత్తం కవర్లో పెట్టేసినాము. ఇంకో బాక్స్ ఉంది ఇంట్లో. వీటన్నిటిని ప్యాక్ చేసిన తర్వాత వచ్చిన వాళ్ళకు వచ్చినట్టుగా ఇంకా ఇచ్చేస్తున్నాము. అందరికీ ఫోన్ చేసి చెప్పాడనమాట, ఈవినింగ్ ఇస్తున్నాము వచ్చేసేయండి అని. అంతకుముందు దసరాకి వాళ్ళకి ఏంది కేజీన్నరను రెండు కేజీలు చికెన్ అయితే ఇప్పించిండు. ఇంకా అందరూ తిన తిన తినని వాళ్ళు ఉంటారంట, అందుకని ఈసారి అలా కాకుండా తినని వాళ్ళకు డబ్బులు ఇచ్చిండు లాస్ట్ ఇయర్. అలా కాకుండా ఈసారి అన్ని అందరికి స్వీట్స్ అయితే అందరూ తింటారు కదా అనేసి అందరికీ స్వీట్సే తీసుకొచ్చిండు. వీళ్ళు వచ్చేసి ఎప్పటి నుంచో టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి చేస్తున్నారనమాట మా దగ్గర, అందుకని ఫస్ట్ వాళ్ళకే ఇచ్చారనమాట. వాళ్ళ దగ్గర నుంచి మేము కంపెనీ కాంట్రాక్ట్ అనేది స్టార్ట్ అయింది. అప్పటి నుంచి వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి ఫస్ట్ వాళ్ళకే టైంకి వచ్చింది కాబట్టి ఫస్ట్ వాళ్ళకే ఇస్తున్నాము. తర్వాత ఇక్కడ వీళ్ళకి ఆడపిల్లలకి అది, మగపిల్లలకు సోన్ పాపిడి అనమాట. ఎంతమంది పని చేస్తే అంతమంది వాళ్ళ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే పిల్లలకు కూడా ఇస్తారు కదా.
వీళ్ళందరికీ. ఇంకా వచ్చిన వాళ్ళకు వచ్చినట్టుగా ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే వీళ్ళకు తొందరగా ఇచ్చేసినాం అనుకో, మన దీపావళి సెలబ్రేషన్స్ కూడా తొందరగా చేసుకోవచ్చు. నేను బయట కూడా అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గులు అవన్నీ పెట్టుకోవాలి కదా, అందుకని ఇంకా తొందర తొందరగా అయితే ఇచ్చేస్తున్నాము. ఈరోజు దీపావళి రోజు మళ్ళీ నెక్స్ట్ డే వీళ్ళకు హాలిడే అనమాట. టూ డేస్ ఇచ్చింది కంపెనీ హాలిడే. అక్కడ ఒక ఆమె కూర్చుంది కదా, ఆమెకు కూడా ఇస్తుంటే ఆమె వద్దని చెప్తుంది అనమాట. ఆమె వద్దంటుంది, వేరే కంపెనీలో చేస్తుంది, అయినా సరే మేము ఇస్తున్నాము. ఇంకా కొంచెం మంది వచ్చారనమాట ఈరోజు, అంటే అందరికీ తెలియదు కదా, ఇంకా తెలుసుకొని ఒక్కొక్కరుగా వస్తూనే ఉంటారు. మళ్ళీ రేపటి వరకు వస్తూనే ఉంటారు అనమాట. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా ఇచ్చేస్తే అయిపోతుంది. ఒకసారి వీళ్ళందరితో అయితే ఫోటో తీసుకున్నాడు. ఇంకా వీళ్ళు కూడా అప్పటి నుంచి two thousand twenty nineteen eighteen నుంచి చేస్తున్నారనమాట, చాలా సంవత్సరాలు అవుతుంది. ఇద్దరు వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట ఇద్దరు. ట్వంటీ ఫోర్ థర్టీ డేస్ ఉంటే థర్టీ డేస్ పనికైతే వెళ్తారు వాళ్ళు. పిల్లలేమో అక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అలా పెట్టేసి వస్తారనమాట. ఎప్పుడు వచ్చినప్పుడు కొంచెం మాట్లాడుతుంటాం కదా అని చెప్పేసి ఇంకా నువ్వే ఇద్దరు అని చెప్పేసి నన్ను అయితే పిలుస్తున్నాడు, అందుకే నేనే ఇచ్చేసిన. ఇంకా వీళ్ళ మమ్మీ డాడీ పని చేస్తారనమాట, వాళ్ళు లేరేమో అందుకని వాళ్ళ బాబుని పంపించారు. ఇంకా మా ఫయాజ్ ఉన్నాడు కదా, ఫయాజు వాళ్ళ అన్న కూడా చేస్తారు, అందుకని వీళ్ళకి కూడా ఇచ్చేస్తున్నాం అనమాట. వెళ్ళి అంటే ఎందుకంటే ఫస్ట్ అందరికి ఇచ్చిన తర్వాత మిగలకపోతే వీరికి ఇవ్వకుండా అయిపోతుంది కదా, అందుకని ఇంకా ఫస్ట్ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసిరా అని చెప్పేసి ఇచ్చేసినాం. వీళ్ళ ఇంట్లో ముగ్గురు చేస్తారనమాట, అందుకని వాళ్ళకు కూడా త్రీ ఇచ్చేసినాము. వీళ్ళు కూడా అంటే అంతా మాకు ఇంకా చుట్టుపక్కలనే ఉంటారనమాట. ఎప్పుడు ఇంకా ఏం కావాలన్నా, డబ్బులు కావాలన్నా, గ్యాస్ కావాలన్నా, కూరగాయలకు కావాలన్నా వచ్చి తీసుకుంటూ వెళ్తుంటారు. దూరం ఉంటే మళ్ళీ రావడానికి తీసుకెళ్ళడానికి ఇబ్బంది ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా చుట్టుపక్కలనే ఉంటుంటారు అంతా. ఇంకా ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత బయటంతా ఊడ్చేసి ఇంకా ఏమంటారు బంతి పువ్వులు ఆల్రెడీ ఉదయాన్నే మేము ఈ విధంగా తీసి పెట్టినాము. కానీ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే సపరేట్ సపరేట్గా పెట్టకుండా అన్ని రెండు కలర్స్ కలిపాము అనమాట. కలర్స్ కలపకుండా ఉంటే ఒక ఒక రో గ్రీను, ఒక రో ఎల్లో, ఒక రో రెడ్ అలా వేసి పెట్టడానికి వస్తుండే. ఇప్పుడేమో అంతా మిక్స్ అయిపోయింది, రెడ్ ఎల్లో అంతా మిక్స్ అయిపోయింది. అందుకని మళ్ళీ తర్వాత పక్కన చిన్న చిన్న పూలు ఉంటాయి కదా, ఆ పూలతోనే ఇంకా సపరేట్గా వేసేస్తున్నా. ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేస్తున్నా, ఎందుకంటే చాలా లెంతీగా అవుతుంది వీడియో. ఇంకా మా పిల్లలేమో పట్టినట్టు అయిపోయింది అనమాట. ఎప్పుడు ఎప్పుడు క్రాకర్స్ పేలవాలి, ఎక్కడ ఎప్పుడు క్రాకర్స్ పేలవాలనే ఆతృతతోనే ఉన్నారు. ఇది ఊడవక ముందే మా చిన్నోడు అంతా డెకరేషన్ చేసిండనమాట బయట, ఇలాగే పూలతో పెట్టేసి దానిపైన క్యాండిల్స్ పెట్టేసి. అసలు బయట ఊడవంది పెట్టేస్తే ఇంకా మంచిగా ఉండదు కదా, అంతా దుమ్ము దుమ్ము అనిపిస్తుంది అని చెప్పేసి మళ్ళీ అవన్నీ తీసేసి ఊడ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడైతే పెట్టేస్తున్నా.
ఇంకా లాస్ట్ ఇయర్ కూడా, లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ కూడా ఇంకా ఇలాగే బయట ముగ్గు పెట్టేసి నార్మల్గా ఏమంటారు వాటర్ క్యాండిల్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఆర్టిఫిషియల్గా పెట్టడం ఎందుకని చెప్పేసి న్యాచురల్గా నిన్న షాద్నగర్ వెళ్ళినప్పుడే చిన్న చిన్న దీపాలు అయితే తెచ్చుకున్నా. ఇక్కడ దీపాలు పెట్టడానికి, అలాగే రేపు కార్తీక పౌర్ణమి స్టార్ట్ అవుతుంది కదా, తులసి కోట దగ్గర దీపం పెట్టడానికి ఒక పెద్దది చిప్ప అనమాట, మట్టి చిప్ప అవైతే తీసుకొచ్చిన. ఇవి నా నార్మల్గా ముగ్గులాగా వేద్దామంటే అది రావట్లేదు అనమాట. అందుకని చాక్పీస్తో ముగ్గు పెట్టి, చాక్పీస్తో అయితే మళ్ళీ ముగ్గు పెట్టి దానిపైన అయితే వేస్తే ఈజీగా ఉంటుందని చెప్పేసి వేసేస్తున్నా. ఇంకా ఫైనల్గా నాకు ఏది అనిపిస్తే అది చేసిన అనమాట. నేను ఏదో ముందుగానే నేను డిజైన్ అయితే ఏం ఫిక్స్ అవ్వలేదు. ఇంకా ఈరోజు వరకే అనుష ఈరోజు వరకే వస్తుందన్నమాట, రేపటి నుంచి రాదు షాప్ దగ్గర కూడా. మళ్ళీ రేపటి నుంచి షాప్ దగ్గర కూడా చూసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే ఇట్లా వేసిన సింపుల్గా. ఈ గులాబీలు ఎక్కువ లేవన్నమాట. ఆ టైంలో పంపించాను కూడా, పంపిస్తే అక్కడ పూల బండి దగ్గర కూడా అన్ని పువ్వులే అయిపోయినాయని చెప్తున్నారు వాళ్ళు. అందుకని అంతకు ముందు రోజు పూజ చేయడానికి కోసం ఇంట్లో కోసం తెప్పించిన అవే కొన్ని పూలు ఉంటే ఇలా మధ్య మధ్యలో గులాబీలు అయితే పెట్టేసిన. ఇంకా మొత్తం అన్నీ రెడీ చేసిన తర్వాత మనం శారీ కట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ముందుగానే అన్నీ రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇలా ఆల్రెడీ దీపంలో ఒత్తులు పెట్టేసి ఆయిల్ పోసి పెట్టేసిన అనమాట. అవి కూడా రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా పిల్లలు అయితే చెప్తే వినే పరిస్థితిలో కూడా లేరనమాట. ఎందుకంటే వాళ్ళకంతా ఎగ్జైట్మెంట్ ఉన్నారనమాట. ఎప్పుడు సాయంత్రం అవుతుంది, ఎప్పుడు క్రాక్ క్రాకర్స్ పేల్చాలి అనే ఇంట్రెస్టింగ్తోనే ఉన్నారు. ఇంకా ఫైనల్గా అయితే ఇలా ఉందన్నమాట. మూత ముందర అలాగే ముగ్గు మెట్ల పైన ఇలా వేసేసిన, గుమ్మానికి పూలు అయితే మార్నింగ్ ఉదయాన్నే కట్టేసేసిన కదా. ఇంకా ఫైనల్ లుక్ మా ముగ్గుది ఫైనల్ లుక్ అయితే చూపిస్తా చూడండి. ఏదో నార్మల్గా ఇలా అప్పటికప్పుడు వేసేసిన అనమాట. ఇంకా తర్వాత నేను కూడా రెడీ అయిపోయినా. ఇది కూడా హెయిర్ ఎక్స్టెన్షన్ అనమాట. ఇది అంతకుముందు పెళ్ళి అయినప్పుడు, పెళ్ళి అయిన తర్వాత మా యశు పుట్టినప్పుడు కూడా అంతే పొడుగ్గా ఉండే జడ, మొత్తం పోయింది. అది అది ఎందుకు ఊడిపోయిందో కూడా తెలియదు, మొత్తం ఎంట్రుకలన్నీ ఊడిపోయినాయి. ఇక్కడ మా ఆయన కూడా పంచ వేసుకోడు అనమాట. ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు క్రాకర్స్ అయితే పేల్చాలి. అవన్నీ పెద్ద పెద్దవి అనమాట, క్రాకర్స్ అన్నీ పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి ఏం తీసుకురాలే. అందుకని ఇంకా వేరే పిల్లలు, మా పిల్లలు కాదు ఇంకో పిల్లలు వాళ్ళు అందరు కలిసి కాల్ చేస్తారు అవి. ఇక్కడ దీపాలు అయితే పెట్టేస్తున్నా. న్యాచురల్ దీపాలు పెడితే బాగుంటుంది కదా అనేసి న్యాచురల్ తీసుకొచ్చాను అనమాట. ఆర్టిఫిషియల్ అవి వాటర్వి ఉంటాయి కదా, వాటర్ దీపాలు, వాటర్ పోస్తే లైట్ వెలుగుతుంది కదా, అవి కూడా ఉన్నాయి నేషనల్ మార్ట్లో. కానీ ఇంకా వద్దులే అని చెప్పేసి చిన్నవి తీసుకొచ్చామన్నమాట. ఇవి ఫార్టీ రూపీస్ డజన్ అయితే ఇచ్చారు ఆ చిన్న దీపాలు. పెద్ద దీపం వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో ఉంది. అది రేపు తులసి కోట దగ్గర పెట్టడానికి అయితే తీసుకొచ్చినది. మధ్య మధ్యలో ఫయాజ్ వీడియో తీస్తున్నాడు అనమాట, వీడియో తీస్తున్నాడు, ఫొటోస్ తీస్తుండు.
మా చిన్నోడేమో లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ చేతులు అయితే కాల్చుకున్నాడు అనమాట. రెండు సంవత్సరాలు లైన్గా అలాగే అయింది. అందుకని మాటి మాటికి గుర్తు చేస్తున్నాను అనమాట మా చిన్నోడికి, చేతులు కాల్చుకుంటాం అని చెప్పేసి. ఆ చేతులకి దానిలో కెమికల్ ఉంటుంది కదా, అది ఆ చేతులకు మొత్తం అంటించేసుకుంటాడు. అది కొంచెం ఏమన్నా స్పార్క్ వచ్చినా సరే మళ్ళీ చేయగలుగుతుందని చెప్పేసి భయము. వాడికి చెప్తూనే ఉన్నాము, కానీ అసలు వాళ్ళు వినే పరిస్థితుల్లోనే లేరనమాట. అంత బిజీ అయిపోయారు వాటిలో. ఇంకా దీపాలు అయితే పెట్టేసిన, లైట్స్ బంద్ చేసి ఉంటే ఇంకా మంచిగా కనిపిస్తుండే, కానీ ఆ టైంకి అది ఐడియా రాలేదు. ఇంకా తర్వాత ఇక్కడ దాన్ని ఏమంటారు, పాట పా చుచ్చుబుడ్లో ఏమో ఉంటాయి కదా, ఆ చుచ్చుబుడ్లలో మూడు రకాలు ఏమో తీసుకొచ్చారు. అవి మంచిగా కలర్స్ కలర్స్ వస్తున్నాయి. విజు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్కి వెళ్ళిండే అనమాట. వాళ్ళకు ఇవ్వలేదన్నమాట, హాలిడే ఇవ్వలేదు. ఇంకా ఎయిట్ ఓ క్లాక్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా ఫేస్ వాష్ చేసుకొని వాళ్ళు కూడా క్రాకర్స్ అయితే వెలిగించేస్తున్నాం. అదేదో చెప్పినా కదా పికాక్ అని, ఆ పికాక్దే అనమాట అది. ఇదేదో ఒక్కటే వెళ్ళింది పైకి. ఇదేమో పాట్ పాట్దనమాట. ఈరోజు వీడియో అయితే ఇదేనండి, దీపావళి వీడియో. నచ్చితే ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి.